అన్ని వర్గాలకు మేలు చేస్తున్న జగన్ ప్రభుత్వంపై అబద్ధపు రాతలు తగదు అని రాష్ట్ర Christian minority finance corporation director John Wesley మండిపడ్డారు. హే జీసస్ అంటూ ఒక పత్రికలో వ్రాసిన వార్తలను జాన్ వెస్లీ ఖండించి ఆ పత్రిక కాపీలను దహనం చేశారు. అనంతరం జగ్గంపేట ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ క్రిస్టియన్ ఫైనాన్స్ కార్పొరేషన్ యొక్క వివిధ పథకాల ద్వారా లక్ష ఎనభై రెండు వేల రెండు వందల డెబ్బై మందికి నాలుగు వందల పదహారు పాయింట్ ఐదు ఐదు కోట్ల రూపాయలు వ్యక్తిగతంగా లబ్ధి చేకూరిందన్నారు. దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పథకాలను అందిస్తుంటే ఈ పత్రిక చంద్రబాబు పత్రికగా పనిచేస్తుందని ఆరోపించారు. క్రైస్తవ సేవకులకు ఒక్కొక్కరికి నెలకు ఐదు వేల రూపాయలు అందిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో క్రిస్టియన్ మైనారిటీ సెల్ కాకినాడ జిల్లా కార్యదర్శి విజయ్ రాసు, జగ్గంపేట మండల అధ్యక్షులు జి రాజారత్నం, గండేపల్లి మండల అధ్యక్షులు are salmon Rasu, secretary ఆశీర్వాదం తదితరులు పాల్గొన్నారు.
నిరసనగా అగ్గిపెట్టేది ఈనాడు పత్రికలో వచ్చినటువంటి ఈ కథనానికి నిరసనగా ఈ అవాస్తవాలను వాస్తవాలుగా చిత్రీకరిస్తూ రాసిన ఈ యొక్క పేపర్ను నిరసిస్తూ ఈనాడు పేపర్ని ఈ రోజున మరి ఎవరు చదవక్కర్లేదని చెప్పి మంట పెట్టడం జరుగుతుంది. రాజరత్న గారు మంటలు వెలిగించండి. Down down Eenadu,
Down down Eenadu, down down Eenadu, down down Eenadu.
down down Eenadu. నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు జాన్ వెస్లీ. నేను ఉభయ గోదావరి జిల్లాల క్రిస్టియన్ మైనార్టీ సెల్కి మరి జోనల్ ఇన్ఛార్జిగా, అలాగే రాష్ట్ర క్రిస్టియన్ ఫైనాన్స్ కార్పొరేషన్కి స్టేట్ డైరెక్టర్గా నేను వ్యవహరిస్తూ ఉన్నాను. ఈ రోజున పత్రికా విలేకరుల యొక్క సమావేశం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ఉదయకాలం మరి ఈనాడు పత్రిక ఒక అబద్ధాన్ని చాలా స్పష్టంగా వండి వార్చింది. ఏంటంటే ఆ క్యాప్షన్ కూడా చాలా ఎటకారంగా పెట్టింది, హే జీసస్ అని పెడుతుంది. మనం యూట్యూబ్ లో చూస్తున్నాం, హే ప్రభు హే ప్రభు అని ఏదో ఎటకారంగా ఆడుకున్నట్లుగా ఈరోజు యేసుక్రీస్తు అనేటువంటి ఆ పేరుని, జీసస్ అనేటువంటి పేరుని, ఎంతో మంది జీవితాల్లో వెలుగు నింపిన ఆ పేరుని ఎటకారంగా హే జీసస్ అని పెట్టి ఇక్కడ పాస్టర్ గారి ఫోటో అన్ని వేసి ఇక్కడ ఈ కార్టూన్ చేసి మా మనోభావాలు దెబ్బతినేటట్లుగా వారు చిత్రీకరించి రాసిన ఈ యొక్క అమానుష ఘటనగా నేను అభివర్ణిస్తూ ఉన్నాను. ఇక్కడ వీళ్ళు చాలా స్ట్రాటజీస్ చేసి చాలా జరిగినాయి అన్ని, చాలా వైకాపా వాళ్ళు ఎలా చేస్తారు అలా చేస్తారని చెప్పేసి చాలా మాటలు రాశారు. ఈరోజు ఏదన్నా పత్రిక అంటే ఆ నిజాలు ప్రజలకు అందించే ఒక మాధ్యమంగా పత్రికలు ఉండాలి తప్ప, ఈరోజు ఈనాడు పత్రిక తెలుగుదేశం పార్టీకి ఆ కరపత్రిక మారిపోయిందని నేను అభివర్ణిస్తూ ఉన్నాను. ఈరోజు వార్తలు అందించే పత్రికగా కాకుండా ఒక పార్టీకి కొమ్ము కాసే పత్రికగా ఈరోజు ఈనాడు పత్రిక అయిపోయి, ఈరోజు ఈ వ్యవహారాన్ని చూస్తూ ఉంటే ఎంతో అబద్ధాలు చాలా చక్కగా రాశారు, చక్కగా ఫొటోస్ కూడా వేసి ఇవన్నీ కూడా రాయడం జరిగింది. అసలు దీంట్లో వాస్తవం ఎంత ఉంది, ఇందులో నిజాలు ఎంత ఉన్నాయనేది ఈ రోజున ఈ సమకాలీన చరిత్రలో ఒక సామాన్యుడు ఆర్టీఐ యాక్ట్ పెడితే ఏ వ్యవస్థ ఏం చేస్తుందనే విషయాలు అందరికీ తెలుసు. ఈరోజు ఆర్టీఐ యాక్ట్ ద్వారా, సమాచార హక్కు చట్టం ద్వారా మనం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఈరోజు ఉదయకాలం ఈ వార్త చదివినప్పుడు నేను వెంటనే మా నేను చూశాను, ఏంటి ఏంటి పరిస్థితి, ఏంటి ఈ యొక్క వార్తలు ఎంతవరకు వాస్తవం ఉంది, ఈ వార్తలు ఎంతవరకు వాస్తవం ఉందని ఎంక్వైరీ చేసుకుంటే ఈరోజు క్రిస్టియన్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి ఈ సంవత్సరం అంటే మా ప్రభుత్వంలో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారో, అసలు ఎంత డబ్బులు ఎంతమంది వ్యక్తిగతంగా లబ్ధి చేకూరింది అనేటువంటి విషయాన్ని చూస్తూ ఉంటే ఇక్కడ ఫిగర్లతో సహా ఈ రోజు నా పత్రిక శ్వేతపత్రంగా దీన్ని మేము చూపిస్తూ ఉన్నాం. ఇందులో ఎన్ని కుటుంబాలు, ఎంతమంది వ్యక్తిగతంగా అంటే నెంబర్ మీరు చూడొచ్చు, సుమారు లక్ష ఎనభై రెండు వేల రెండు వందల డెబ్బై మందికి వ్యక్తిగతంగా లబ్ధి చేకూరింది క్రిస్టియన్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. అరవై వేల రూపాయల సబ్సిడీ ఇచ్చి ఈరోజు నూట వెయ్యి అరవై మందిని యెరూషలేం యాత్ర పంపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. దీనికి గాను ఐదు పాయింట్ తొంభై రెండు కోట్ల రూపాయలు వెచ్చించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే అమ్మఒడి అనే పథకం చూసుకుంటే మరి పదిహేను కుటుంబాలకు, క్రైస్తవ పిల్లలకు మరి కార్పొరేషన్ ద్వారా మరి అరవై కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలు విడుదల చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే వైఎస్ఆర్ వాహన మిత్ర అనేటువంటి పథకం ద్వారా పదివేల రూపాయలు సుమారు నాలుగు వేల ఇరవై ఒక్క మందికి అంటే నాలుగు పాయింట్ రెండు కోట్లు విడుదల చేసిన ఘనత. ఈరోజు ఈ రీతిలో చూసుకుంటే మొత్తం మీద ఐదు సంవత్సరాల్లో నాలుగు వందల పదహారు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు మరి ఈ రోజున వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి క్రిస్టియన్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుండి క్రైస్తవులకు అందించినటువంటి లబ్ధి ఇంత మొత్తం ఉంది. ఈరోజు డేటా మేము చూపిస్తూ ఉన్నాం. ఈరోజు ఈనాడు పత్రికలో చేసినటువంటి ఈ వార్తలకి, ఈ మ్యాటర్కి మనం చూస్తూ ఉంటే ఇది వాస్తవం, ఇది అవాస్తవం. కాబట్టి ఇటువంటి పత్రికలను మేము మరొకసారి హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు రామోజీరావు గారికి ఒక మాట నేను విడుదల చేస్తా ఉన్నాను, ఒక హెచ్చరిక. ఆయనకు వయసు పెరిగింది కానీ ఆయన పత్రికను ఒక నిబద్ధతతో కూడిన వ్యవహారంగా నడిపించడంలో ఆయన మందగిల్లాడు. ఆయన వ్యవహార శైలి మార్చుకోవాలని తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రతి ఒక్కరిని ఏదో ఒక వర్గాన్ని, ఒక వ్యవస్థని తోలనాడుతూ వాళ్ళ మానసిక భావాలకు భంగం కలిగినట్లుగా, మనోవేదన కలిగేటట్లుగా వారి రాతలు ఉన్నాయి తప్ప ఏ ఒక్కరికి కూడా మంచి చేరే విధంగా ఈ వార్తలు రాయట్లేదు. నిజానికి ఎవరన్నా ఈనాడు పత్రిక అంటే నా చిన్నతనంలో కొంట ఈనాడు పేపరే కొనాలి, ఎందుకంటే దాంట్లో మంచి సబ్జెక్ట్ ఉంటుంది అనేవారు. ఈరోజు కాలం గడిచే కొద్దీ ఈ రోజున తెలుగుదేశం పార్టీకి ఒక కరపత్రికగా మారిపోయింది. ఇలాంటి వార్తలు ఈరోజు కొత్త ఏమీ కాదు ఈనాడు పత్రికకి. ఈ వార్తలు ఈ యొక్క ఇక ప్రత్యేకంగా క్రైస్తవుల తరపున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రిస్టియన్ మైనార్టీ సెల్ తరపున దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ పేపర్లన్నీ కూడా పరికరాల చెత్తబుట్టలో పడేసేయాలని ఆ పేపర్లు మేము కాల్చడానికి కూడా ముందుకెళ్తున్నాం. ఈ సమయంలో ఆ కార్యక్రమం మేము చేస్తాం.